గంజాయి మత్తు పెరుగుతోంది, గంజాయి బానిసలుగా మారుతున్న వారి సంఖ్య కూడా పెరుగుతోంది. యువతను బాగా ఈ గంజాయి అట్రాక్ట్ చేస్తోంది. వాస్తవానికి ఒక పక్క ప్రభుత్వం గంజాయిని పూర్తిగా నిర్మూలించేశాం, గంజాయి సాగు కూడా తగ్గిపోయింది, గంజాయి ప్లేస్లో వాళ్ళు వేరే పంటలు సాగు చేసుకుంటున్నారు, ఎక్కడైనా దొరికితే అది ఒడిస్సా నుంచో ఇంకో రాష్ట్రం నుంచో వచ్చి పట్టుబడుతుంది తప్ప మన రాష్ట్రంలో అయితే గంజాయి అసలు లేదు అనేది ప్రభుత్వం చెబుతున్నమాట. ఓకే, గంజాయిని పూర్తిగా నిషేధిస్తే చాలా హ్యాపీ, యువత జీవితాలు బాగుపడతాయి. కాకపోతే తాజాగా ఒంగోలులో ఏం జరిగింది అంటే, చాలామంది కొంతమంది యువత ఇలాగే కనీసం బాధ్యత అనేది మరిచి ఈ మత్తు పదార్థాలకు, గంజాయికి బానిసలుగా మారిపోయారు. ఈ నేపథ్యంలో శాంతి భద్రతలకు విఘాతం కల్పించేలా వ్యవహరిస్తున్న నేపథ్యంలో తాజాగా కొంతమంది ఈ ఉదంతంలో గొడవలు పడ్డారు, గంజాయి తీసుకున్న బ్యాచ్. అయితే ఈ విషయం పోలీసుల వరకు వెళ్తే ఖచ్చితంగా పెద్ద ఇబ్బంది అవుతుందని చెప్పి మధ్యవర్తులు రంగంలో దిగారు. ఇదంతా ఒంగోలులో జరిగిందట. రంగంలో దిగి దాన్ని సెటిల్ చేసే ప్రయత్నం చేశారు. కాకపోతే ఆ సెటిల్మెంట్ కూడా సరిగ్గా అవ్వలేదు. దీంతో చివరికి పోలీసుల దగ్గరికి అయితే వెళ్లాల్సి వచ్చింది. మొదట్లో ఈ గొడవ మామూలుగానే భావించినా అందులోని గంజాయి కోణం బయటకు వచ్చింది. గంజాయి తీసుకోవడం వల్లే ఈ గొడవ వచ్చింది అనేది. దీంతో ఇమీడియట్గా జిల్లా పోలీస్ యంత్రాంగం, ప్రధానంగా ఎస్పీ దామోదర్ చట్ట ప్రకారం కఠినమైన చర్యలు తీసుకోవాలి, కఠినమైన కేసులు పెట్టాలి అని భావించారు. అయితే వీరంతా బాగా చదువుకున్న యువకులు కావడంతో కేసులతో వారి భవిష్యత్తు దెబ్బ తీయకూడదని కూడా నిర్ణయించారట. రొటీన్కి భిన్నంగా విభిన్నమైన రీతిలో కౌన్సిలింగ్ ఇవ్వాలని డిసైడ్ అయ్యారట. ఇందులో భాగంగా గొడవ పడి పట్టుబడిన యువకుల తల్లిదండ్రులను పిలిపించారు. గంజాయికి బానిసై ఆ మత్తులో వారు చేస్తున్న తప్పుడు పనులు చెప్పారు. అనంతరం వారి చేతికి లాఠీలిచ్చి పిల్లల్ని దండించాలి అని సూచించారు. తమ బిడ్డల్ని తాము కొట్టేందుకు తల్లిదండ్రులు ముందుకు రాలేదు. గంజాయి మత్తులో ఎంత రచ్చ చేస్తున్నా ఇలానా స్పందించేదే అంటూ వారిని వెయిట్ చేయాలని చెబుతూ పోలీసులు ఎలా దండిస్తారో చూడండి అంటూ లాఠీలకు పని చెప్పారట. గంజాయి మత్తులో పడిన వారి విషయంలో ఈ తరహాలో స్పందిస్తున్న వైనం అందరినీ ఆకర్షిస్తోంది. కేసులు పెట్టి శిక్షలు వేయడం ద్వారా వాళ్ళ ఫ్యూచర్ని చెడగొట్టే కన్నా వినూత్న తరహాలో కౌన్సిలింగ్ వారి జీవితాల్లో మార్పునకు కారణం అవుతుంది అని కూడా భావిస్తున్నారట. ఈ తీరును మిగిలిన వారు కూడా ఫాలో అయితే బాగున్ను అనే అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. పిల్లల ఘనకార్యం గురించి తల్లిదండ్రులు తెలిస్తే వారిని కంట్రోల్ చేసే బాధ్యత తీసుకునే వీలుంటుంది అన్న మాట అయితే వినిపిస్తుంది. ఏది ఏమైనా ఇక్కడ కీలకమైన అంశాలు రెండు, పరిగణలోకి తీసుకోవాల్సిన అంశాలు రెండు ఏంటంటే, ఓకే, ఇక్కడ పోలీసులు చాలా మర్యాదగా చాలా సున్నితంగా వ్యవహరించారు, ఎందుకంటే అక్కడ పిల్లల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని అనేది ఒకటి. రెండోది, గంజాయిని కంట్రోల్ చేయలేకపోతున్నారా, గంజాయి మత్తుకి యువత బానిసలైపోతున్నారు. ఈ మధ్యకాలంలో అది పెరిగిపోతుంది విపరీతంగా అనేది. ఇలా గంజాయి దొరుకుతుంది చాలా చోట్ల, అరెస్టు చేస్తున్నారు. ఈ మధ్యకాలంలో అవి ఆ కేసులు కూడా పెద్దగా చూపించడం మానేశారట కొన్ని కొన్ని చోట్ల. ఇప్పుడు సోషల్ మీడియాలో ఇలాంటి వైరల్ అవుతున్నాయి. ఒంగోలులో పోలీసులు ట్రీట్మెంట్, ఓకే, పోలీసుల ట్రీట్మెంట్ బాగానే ఉంది, అద్భుతంగానే చేశారు. కాకపోతే ముందు గంజాయి కంట్రోల్ అవ్వలేదు అనేది కూడా ఇక్కడ స్పష్టమవుతుంది కదా. దీని మీద ప్రభుత్వం ఇంకా సీరియస్గా దృష్టి పెడితే బెటర్ ఏమో.